సమస్యలే లేని మనిషి ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. అందరికీ సమస్యలు ఉంటాయి. ఈ సమస్యకు కారణం దేవుడే. ఆయన తెలిసే నా చెయ్యి విడిచేశాడని అనుకుంటున్నారా? బైబిల్లో చూసుకున్నట్లయితే యోబు అనే గొప్ప వ్యక్తి ఉన్నాడు. అతనికి విరోధముగా సాతాను వచ్చి భయంకరమైన శోధనలను దేవుని చేత పర్మిషన్ తీసుకుని ఇచ్చాడు. ఆ శోధనలో యోబు అన్నిటినీ కోల్పోయాడు. అన్నీ కోల్పోయినా ఆ సాతాన్ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, ఈ కష్టదినముల్లో యోబు దేవుని దూషించాలి, అలాగే పాపం చేయాలనేది ఆ సాతాన్ యొక్క నిజమైన ఇంటెన్షన్. కానీ యోబు ఏం చేశారంటే, యోబు గ్రంథము 1వ అధ్యాయము 22వ వచనంలో చూసుకున్నట్లయితే, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. అయితే ఇక్కడ ఎవరు ఓడిపోయారు? సాతాను ఓడిపోయాడు. ఈరోజు మనకిచ్చిన కష్టానికి కారణం దేవుడని కారణాలు చెప్పడం వద్దు. కొంచెం నెమ్మదిగా ఉండండి, దేవుని నమ్మండి, అతను మీకు సహాయం చేస్తాడు. ఈ సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా బయటకు వస్తారు. ఎలా అంటే పాపం చేయకుండా, అలాగే ఎవరిని బ్లేమ్ చేయకుండా, ముఖ్యంగా దేవుణ్ణి బ్లేమ్ చేయకుండా బయటికి రాగలరు.